హలో చూడండి ఫ్రెండ్స్, ఇది మా పొలం. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను అప్సా 80 వాడాను. నేను దుబ్బు గులకలు కూడా వేయలేదు. ఈరోజు నా పొలం ఇలా ఉంది. ఇవాళకి వేసి కూడా 32 రోజులు మాత్రమే. ఆగస్టు 5వ తారీఖు వేసా. ఈరోజు సెప్టెంబరు 7, 7వ తారీఖు, సెప్టెంబర్ 7వ తారీఖు. ఒకసారి నా చూడండి ఫ్రెండ్స్, ఇటు పెట్టు బాబాయ్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏరు వ్యవస్థ. ఈ విధంగా మనకి ఏరు అన్నది ఇది ఈ మందు వాడడం వల్ల అభివృద్ధి చెందింది. నేను ఇంత మటుకి దుబ్బు గులకలు కూడా వేయలేదు. ఈ విధంగా ఉంది. ఏరు వ్యవస్థ ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఏరు వ్యవస్థ. ఇంత బాగా నాకు ఏరు వ్యవస్థ అన్నది వ్యాపించింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనకి కర్రలు కూడా ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46 ఫ్రెండ్స్. 46 అన్నవి పిలకలు నేను దుబ్బు గులక లేకోకుండా కేవలం ఈ అప్సా 80ని అడుగు మందులో స్ప్రే చేశాను. ఒకటేసారి స్ప్రే చేశానండి వాటికి 32 రోజులు. ఒకసారి పైన స్ప్రే చేశాను. బాటిల్కి మనకి ట్యాంక్కి వచ్చేసి ఒక 10 ml use చేసుకున్నానండి. నాకు నా పొలం అన్నది ఈ విధంగా అభివృద్ధిలో ఉందండి. నాకు ఇది చాలా ఉపయోగకరంగా ఏర్పడిందండి. ఫ్రెండ్స్ చూడండి, ఇందులో నేను అప్సా 80 అన్నది వాడలేదు. నా పొలంలోనే నేను వేరియేషన్ చూద్దాం ఏ విధంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ మడి మొత్తానికి నేను ఆ మందు అన్నది నేను యూజ్ చేయలేదు. ఇప్పుడు కూడా చూడండి ఫ్రెండ్స్, దీని దుబ్బు ఏ విధంగా ఉంటుందో నేను చూపిస్తాను, ఏరు వ్యవస్థ అన్నది.
దాని మీద అన్నది ఏరు వ్యవస్థ అన్నది చాలా తక్కువ దాని మీద, దానికి దీనికి. అదేవిధంగా దీనికి ఎన్ని కంకులు ఉన్నాయో, పిలకలు ఉన్నాయో చూపిస్తాను ఫ్రెండ్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఆల్మోస్ట్ 21 వేసుకోండి ఫ్రెండ్స్. ఇక 21, 22. దానికి దీనికి ఇంత డిఫరెంట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
సగం లేవు దాంట్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇది తేడా ఫ్రెండ్స్. ఆ అప్సా 80 అన్నది వాడడం వల్ల నాకు దానికి దీనికి ఇంత తేడా ఉంది ఫ్రెండ్స్. Thank you friends. అది నొక్కు బాబాయ్, ఇక పక్కన.
ఎర్రదే.